హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నానండి. ఈరోజు ఏంటంటే ఎవరైనా దుబాయ్ రావాలి అనుకుంటే ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఎవరిని కలవాలి, ఏ విధంగా ఇక్కడ వర్క్స్ ఉంటాయి అనే విషయాన్ని మీకు చెప్తానండి. ఫస్ట్ ఎవరి మైండ్లోనైనా అమ్మో దుబాయ్ వెళ్తున్నావా, దుబాయ్ అంటే చాలా కష్టం కదా, అక్కడ లేడీస్ని ఇబ్బంది పెట్టేస్తారు కదా అనే మైండ్ సెట్ అపోహ ఉంటే అది తీసేయండి. ఎందుకంటే నేను ఫ్యామిలీతో దుబాయ్లో ఉంటాను, మా పాప ఇక్కడ చదువుకుంటుంది. ఒంటి గంట అయినా కూడా మనం బయటకు వెళ్ళొచ్చండి. మనల్ని ఎవ్వరు నైట్ ఒంటి గంట మనల్ని ఎవ్వరు ఏ విధంగా కూడా ఇబ్బంది పెట్టరు. సో ఆ ప్రాబ్లం అయితే మనకు ఉండదు. ఇంకోటి ఏంటంటే లేడీస్ని ఎవ్వరు ఇక్కడ ఇబ్బంది పెట్టారంటే హెరాస్మెంట్ కూడా చేశారు. అన్నిటికన్నా ముఖ్యమైనది, కొంతమంది అంటూ ఉంటారు మేము దుబాయ్ వెళ్ళి పాడైపోయాము, దుబాయ్ వెళ్ళి మోసపోయాము అనేసి. దుబాయ్ అనే దేశం ఎవరిని మోసం చేయదండి. దుబాయ్ అంటే మొత్తం గల్ఫ్, యుఏఈ అంతానా ఎవరిని మోసం చేయదండి. దేశంలో ప్రజలు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు మనల్ని మోసం చేయరండి. మనల్ని మోసం చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఏజెంట్స్ ఉంటారు కదా, మన ఇండియాలో ఉన్న ఏజెంట్సే జాబులు ఇప్పిస్తామని చెప్పి తీసుకొచ్చి ఇక్కడ వదిలేస్తారండి. ఇక్కడికి వచ్చాక జాబులు చూసుకుందరు మీరు, మీకు దొరుకుతాయి, చాలా జాబ్స్ ఉన్నాయని చెప్పి అలా చాలామంది కనిపిస్తారు కూడా. నేను షాపింగ్కి వాటికి మార్కెట్కి వాటికి వెళ్ళినప్పుడు కనిపిస్తారు. అంటే మన దేశం వాళ్ళే కాదండి, మన చుట్టుపక్కల చాలా దేశాలు ఉన్నాయి కదా, ఆ దేశాల వాళ్ళ ఏజెంట్స్ కూడా తీసుకొచ్చి వాళ్ళు ఇక్కడ ఉంచేస్తారు. ఉంచేస్తే వాళ్ళు పాపం అమౌంట్ కట్టుకుంటారు కదండి, వెనక్కి వెళ్ళలేరు. అలాగని ఇక్కడ జాబ్స్ దొరకవు. ఇక్కడ ఏంటంటే అదే మీకు ఇప్పుడు చెప్తాను, ఇక్కడికి జాబ్కి ఎవరైనా ట్రై చేసుకుంటే మాత్రం హై ప్రొఫైల్ జాబ్స్ ఉంటాయి చూడండి, ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అవన్నీని, వాటికంటే వాళ్ళు వెబ్సైట్ ద్వారా వెళ్తారు. అలాగే వెబ్సైట్లో కూడా చాలా ఫ్రాడ్స్ ఉంటాయి, కానీ దానికి కొంచెం ప్రాపర్గా వాళ్ళు వెళ్తారు కాబట్టి వాళ్ళు ఇక్కడికి వస్తారు, వాళ్ళకి ఇబ్బంది ఏమి ఉండదు. కంపెనీ మొత్తం అంతా ప్రొవైడ్ చేస్తుంది కాబట్టి పెద్దగా ఇబ్బంది ఉండదు. అలా కాకుండా ఇళ్లల్లో పనిచేయడానికి, పిల్లల్ని చూడడానికి, అలాగే లేబర్ వర్క్స్ ఉంటాయి చూడండి, పెయింటింగ్ అని, ఎలక్ట్రీషియన్ అని చిన్న చిన్న జాబ్స్కి వస్తారు కదా, వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా రావాలండి. ఎందుకంటే మీరు వచ్చేది ఫ్యామిలీకి అక్కడ ఎంతో కొంత సపోర్ట్ చేద్దాము అని వస్తారు. ఇంకోటి ఆ జాబులకు వచ్చే వాళ్ళు ఎవరైనా కూడా ఎక్కడో ఇంట్రెస్ట్ డబ్బులు తీసుకొచ్చి కడతారు కాబట్టి అవన్నీ ఆలోచించుకొని జెన్యున్గా ఉన్న ఏజెంట్ ద్వారానే రావాలండి. ఎవరైనా మీతో పర్వాలేదు దుబాయ్ వెళ్ళిపోదాం, దుబాయ్ వెళ్ళాక చాలా జాబ్స్ ఉంటాయి, అక్కడ మీకు ఏదో ఒక జాబ్ దొరికేస్తుంది అంటే ఎవరికైనా దొరకచ్చు. అది ఏంటంటే లాటరీ టైప్ అండి, అదృష్టం ఉన్నోడికి వస్తుంది, ఎవరో కోటల్లో ఒక్కడికి వస్తుంది. ఒక్కడికి వచ్చింది కదా అని అందరికీ రాదు కదండి. కాబట్టి అలాంటి తప్పుడు పని అయితే మాత్రం చేయకండి.
మీకు ఇక్కడికి వచ్చాక జాబ్ వెతుక్కోవచ్చు, నువ్వు కట్టే డబ్బులు పర్వాలేదు అంటే మాత్రం మీ పాస్పోర్ట్ ఇవ్వకండి, డబ్బులు కూడా ఎవ్వరికి కట్టకండి. ఇక్కడికి వచ్చాక ఎవ్వరు జాబులు పెట్టుకోరండి. ఈవెన్ నేనే మా ఇంట్లో పెట్టుకోవాలి అనుకున్నా కూడా ఎమిరేట్స్ ఐడి మొత్తం ప్రూఫ్లు అన్నీ కూడా చూసుకుని పెట్టుకుంటారు. అలాంటిది ఉంటుంది ఇక్కడ. అలాంటిది ఇక్కడ మన షేక్లలో కానీ ఇంకెక్కడైనా చేసేవాళ్ళు చేద్దాం అనుకుంటే పిల్లల్ని చూడడానికి వాళ్ళు పెట్టుకోరండి. ప్రాపర్ వెరిఫికేషన్ ఉంటేనే, అన్ని వెరిఫికేషన్లు ఉంటేనే వాళ్ళు జాబులు పెట్టుకుంటారు. చాలామంది ఏంటంటే దుబాయ్లో ఎలాగైనా ఈజీగా బతికేయవచ్చు, జాబులు వెతికేసుకోండి, పిల్లల్ని చూసేయండి, ఇంట్లో పనులు చేసేయండి, వంట మనిషి కావాలి, డ్రైవర్ కావాలని తీసుకొచ్చి ఇక్కడ వదిలేస్తున్నారు. అలా ఎంతోమంది ఇంటికి వెళ్ళలేక ఇక్కడ చాలా పనులు, చిన్న చిన్న పనులు చేసుకుని గట్టినవుతున్నారు. ఆ పని మీరు చేయకండి. మీరేంటంటే ఫస్ట్ మీరు ఎవరైనా ఏజెంట్ని అప్రోచ్ అయితే కంపల్సరీ మీరు ఉన్నప్పుడు, అంటే ఇండియాలో ఉన్నప్పుడే మీకు ఇక్కడ వర్క్కి సంబంధించిన వీసా రావాలి. అంటే ఎలాగా ఆఫర్ లెటర్ అనేది మీకు అక్కడ రావాలి. అప్పుడు వస్తేనే మీరు అక్కడి నుంచి బయలుదేరి వచ్చారనుకోండి, ఫ్లైట్ దిగిన దగ్గర నుంచి దుబాయ్లో మీరు ఏదైతే ఫ్లైట్ దిగిన దగ్గర నుంచి అక్కడ కంపెనీయే భరిస్తుంది. మీరు ఫ్లైట్ దిగి వచ్చిన దగ్గర నుంచి ఏదైనా కంపెనీయే భరిస్తుంది. వీసా కూడా వాళ్ళే వేస్తారు కాబట్టి మీకు ఇబ్బంది ఉండదు. అలాగే మీరు ఎవరైనా ఇళ్లలో పని చేసుకోవడానికి వచ్చారనుకోండి, వాళ్ళ ఇంటికి డైరెక్ట్గా వచ్చేస్తారు. ఫుడ్ అకామిడేషన్ వాళ్ళు ఇస్తే పర్వాలేదు, లేదు అంటే వాళ్ళు ఏదో ఒక రూమ్ చూపిస్తారు, వాళ్ళతో ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళతో కలిసి ఉండొచ్చు. అలా అయితే మీకు ఎటువంటి ఇబ్బంది లేదండి. అలా కాకుండా దుబాయ్ వెళ్ళిపోతాను, దుబాయ్లో నెత్తుక్కుంటాను, విజిటింగ్ వీసాలో వచ్చి జాబ్ నెత్తుక్కుందాం అనుకుంటే మాత్రం చాలా కష్టం. ఇక్కడ అన్నీ కొనుక్కోవాలి. వాటర్ కూడా ఎవ్వరు ఫ్రీగా ఇవ్వరండి, ఏది ఫ్రీగా రాదు. ఫ్లైట్ దిగిన దగ్గర నుంచి మీ ఖర్చులన్నీ మీరే భరించాలి. ఎంత మనకి తెలిసిన వాళ్ళు ఉన్నా అండి, అందరూ కూడా ఇక్కడికి వచ్చి అన్నీ కొనుక్కోవడమే కాబట్టి ఇండియాలో కూడా కొనుక్కుంటాం. అక్కడ ఉన్న కాస్ట్కి ఇక్కడ ఉన్న కాస్ట్కి చాలా వేరియేషన్ ఉంటుంది. కాబట్టి ఎవ్వరు ఏది ఫ్రీగా ఉండరు. అలాని మనమైనా ఎవరిలో ఎన్నాళ్ళు ఉంటామండి, ఒకరోజు రెండు రోజులు మించి ఉండలేం, టెన్షన్ అయిపోద్ది. అక్కడ డబ్బులు ఇంట్రెస్ట్ తీసుకొస్తారు, అవన్నీ కట్టుకోవాలి. ఇవన్నీ పడకుండా ఫస్ట్ మీరు ఒక ఏజెంట్ని అప్రోచ్ అయినప్పుడు ఆయన మీకు జాబ్ ఉందమ్మా అంటే ఒకటే అడగండి, నాకు అక్కడ వీసా వచ్చిందా, ఏ వీసా వచ్చింది, విజిటింగ్ వీసాలో మాత్రం రాకండి. వాళ్ళు ఇక్కడికి మీకు జాబ్ వీసా అయినా ఆఫర్ లెటర్ అవన్నీ చూపిస్తేనే రండి. ఇంకోటి ఏంటంటే కొంతమంది ఫేక్ ఆఫర్ లెటర్స్ కూడా చూపించేస్తారు. మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఇక్కడ వెరిఫికేషన్ చేయించుకోండి జెన్యున్గా. లేదు ఏజెంట్ జెన్యున్ పర్వాలేదు అంటే మాత్రం రావచ్చు. మూడోది ఏంటంటే మీరు ముందుగా ఏ ఏజెంట్కి కూడా డబ్బులు కట్టేయకండి. వాళ్ళు మీ చేతిలో ఫ్లైట్ టికెట్, ఇక్కడ సంబంధించిన జాబ్కి సంబంధించిన డీటెయిల్స్ ఇస్తేనే అమౌంట్ కట్టండి. ముందుగా కట్టేసి వాళ్ళ చుట్టూ తిరక్కండి.
ఎవరో ఉన్నారు, మా చుట్టాలు ఉన్నారు, మా తాలూకా వాళ్ళు ఉన్నారని బేస్ అయ్యి మాత్రం రాకండి. ఎవరు మనకి తెలిసిన వాళ్ళు ఉన్నా, ఇప్పుడు నాకే తెలిసి మా అక్కనో మా చెల్లినో తెచ్చుకున్నాను అనుకోండి, నేను ఇక్కడ జాబ్లో పెట్టలేను. ఎందుకంటే త్రూ వెరిఫికేషన్ కావాలి, అన్నీ చూసుకోవాలి. ఎవరికో ఒకరికి ఇద్దరికి సాధ్యం అవ్వచ్చు, అందరికీ అవ్వదు కదండి. కాబట్టి ఎవరో ఉన్నారు అది అవుతుందనే బేస్ మీద అయితే మాత్రం రాకండి. జాగ్రత్తగా ప్రాపర్గా రండి. ఇళ్ళల్లో పనిచేసే వాళ్ళైనా ఇళ్ళల్లో చాలా పనులు చేస్తారు. పిల్లల్ని చూసుకోవడం, గిన్నెలు తోముకోవడం, మళ్ళీ ఈ బయటికి వెళ్ళి మార్కెట్ తేవడం, డ్రైవర్స్ వాళ్ళందరూ వస్తారు కదండి. వాళ్ళకి ఏంటంటే గాబరాగా ఆ టైంకి వెళ్ళిపోవాలి అన్నట్టుగా వచ్చేస్తారు. అవన్నీ మీరు త్రూ జాగ్రత్తగా రండి. మీకు ఎయిర్పోర్ట్లో దిగిన దగ్గర నుంచి ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే, అది మీకు ఎవరైతే జాబ్ ఇస్తున్నారో వాళ్ళు చూసేవాళ్ళు ఉంటేనే మీరు రండి. అలాగే ఈ కంపెనీలో పనిచేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైనా మీకు ఎయిర్పోర్ట్లో దిగ్గానే ఆ కంపెనీకి సంబంధించిన వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు త్రూ కంపెనీ ద్వారా వస్తే. అదే విజిటింగ్ వీసాలో వస్తే మాత్రం మీరు చాలా పాటలు పడిపోవాలండి. మీ డబ్బు పోతుంది, మనశ్శాంతి పోతుంది, ఆరోగ్యం కూడా పోతుంది. ఇక్కడ క్లైమేట్ చాలా చాలా ఎండ. ఇప్పుడు మాకు ఎయిట్ అయింది మార్నింగ్, చెమటలు కారిపోతే ఏసీ లేకపోతే ఉండలేం. అదండి. నేను ఇంకేమైనా డీటెయిల్స్ కావాలి అంటే నాకు కామెంట్ చేయండి, కంపల్సరీ డీటెయిల్స్ చెప్తాను మీకు. ఎందుకంటే నేను మార్కెట్కి వెళ్ళేటప్పుడు చాలామందిని చూస్తానండి, ఎంతోమంది సఫర్ అవుతూ ఉంటారు వెళ్ళలేక. చాలామంది ఇళ్ళల్లో పనిచేసుకొని, ఇళ్ళల్లో పనిచేయడం తప్పు అంటలేదు, కానీ వాళ్ళకి ప్రాపర్ ఇన్కమ్ రాదు కదండి. వాళ్ళు ఒక నెల పని చెప్తారు, బాగోపోతే తీసేస్తారు. అదే కాంట్రాక్ట్ మీద one year two years contract మీద వచ్చామనుకోండి, మన పని బాగోపోతే మనకు వార్నింగ్ ఇస్తారేమో తప్ప మనల్ని అయితే ఎవ్వరూ తీయరు. ఇంకోటి ఇక్కడ మెడికల్ చాలా చాలా కాస్ట్ అండి. అదే కాంట్రాక్ట్ మీద వచ్చి ప్రాపర్గా వచ్చామనుకోండి, మనకి దగ్గో జలుబో వచ్చిందనుకోండి వాళ్ళు చూపిస్తారు, లేదంటే మనకి ఇన్సూరెన్స్ పే చేస్తారు కాబట్టి హాస్పిటల్ వాళ్ళు చూసుకుంటారు. అదే ఇండివిజువల్గా వచ్చామనుకోండి, ఇక్కడ ఓన్లీ డాక్టర్ని కలవాలి అంటే త్రీ హండ్రెడ్ దిరామ్స్ అండి. అంటే దగ్గర దగ్గర రఫ్గా ఏడు వేల రూపాయలు అవుతుంది ఖర్చు కలవటం కోసం. అలానే మనలాగే మెడికల్ షాపులు ఉండవండి. హెడేక్ వచ్చిందిగా ట్యాబ్లెట్ ఇచ్చేయమంటే వాళ్ళు ఇవ్వరు. ఇక్కడ చాలా రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఎంత సేఫ్టీ ఉంటుందో అవన్నీ మనం కూడా పాటించాలి. కాబట్టి జాగ్రత్తగా ప్రాపర్గా రండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks అండి.